సంస్మరణ సం- సంస్మరణ సభని ఆర్గనైజ్ చేసినటువంటి వరుణ్ కుమార్ గారికి, సమాంతర బుక్ హౌస్కి ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ, విటి రాజశేఖర్ గారు దళిత వాయిస్ పత్రిక చాలామందిని ఇన్స్పైర్ చేసింది. దళిత ఉద్యమంలో ఉన్నటువంటి చాలామందిని ఇప్పటికీ నిలబెట్టిందంటే ఆ పత్రిక ఇచ్చినటువంటి సైద్ధాంతిక బలం ఈరోజు కూడా కొనసాగుతుంది. అంటే అంబేద్కర్ గారి రచనలు అప్పటికి చాలా వెలుగు చూడలేదు ఆ రోజుల్లో. చాలా ఇంగ్లీష్లో వచ్చే చాలా పెద్ద పెద్ద పుస్తకాలు ఉండే, అందరినీ కొంచెం భయపెట్టే పరిస్థితి ఉండేది ఆ రోజులు. ఒకటి రెండు పుస్తకాల దగ్గరే అందరూ ఆగిపోయారు. కానీ రాజశేఖర్ గారు దళిత వాయిస్ పేరుతో తీసుకొచ్చినటువంటి ఆ పక్షపత్రిక మన డాక్టర్ యాదయ్య గారు ఇక్కడ బాధ్యత తీసుకుని పంపిస్తూ ఉండేవాళ్ళు. తర్వాత వరుణ్ కుమార్ దాన్ని కొంతకాలం దాన్ని నడిపించారు. ఆంధ్రదేశంలో దళిత ఉద్యమం యొక్క విశిష్టత ఏంటంటే, అనేక ఉద్యమాలని సమ్మిళితం చేసుకుని, ఇంక్లూజివ్గా భారతదేశంలో వచ్చిన అనేక ఉద్యమాల యొక్క సారాంశాన్ని సమ్మిళితం చేసుకుని ఒక సస్టైనబుల్ మూమెంట్ని, ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రంలో ఒక సస్టైనబుల్ మూమెంట్ నిర్మాణం చేసి అది కాన్షీరామ్ కానుకగా ఇచ్చింది. అంటే ఎనభై ఐదు నుంచి తొంభై నాలుగు వరకు ఒక నలభై ఎనభై ఐదు కారంచేడులో జరిగినటువంటి ఒక మారణకాండ ఒక దళిత ఉద్యమానికి రూపమైతే, దాని సారంగా, ఎసెన్స్గా కాన్షీరాముకి తొంభై నాలుగులో ఒక బిఎస్పి పార్టీ రూపంలో అందజేసింది. This is the essence of the Dalit movement. దానికి సైద్ధాంతిక బలం ఇచ్చింది రాజశేఖర్ గారి దళిత వాయిస్. అంటే ఇంత ఇంత కాంట్రిబ్యూషన్ చేసింది. ఇంతమంది దళిత ఇంటలెక్చువల్స్ చదువుకునే పిల్లలు ఆ రోజున మన రఫీ చెప్పినట్లుగా మేమందరం కూడా మాకున్న చిన్న చిన్నపాటి మేము లెఫ్ట్ క్యాంప్ నుంచి వచ్చి మేము దళితగా కన్వర్షన్ కావాలంటే మ- మ- మక్కి మక్సూద్ భాయ్ చెప్పినట్లుగా అంటే కన్వర్షన్ తీసుకోవడం చాలా పెద్ద కష్టం. లెఫ్ట్ మైండ్ సెట్లో నుంచి దళిత మైండ్ సెట్ ట్రాన్స్ఫార్మ్ అవడం చాలా పెద్ద కష్టం ఐడియాలజికల్గా. దాన్ని ఆన్సర్ చేయడానికి దళిత వాయిస్ పత్రిక చాలా ఉపయోగపడింది. ఆ తర్వాత కాలంలో వచ్చినటువంటి అనేక పరిణామాల్లో ఆ, విశారదన్ చెప్పినట్లుగా దళిత ఉద్యమానికి అది అది నిరంతర ప్రవాహం. అది దాన్ని ఎవరు ఆపగలిగేది లేదు. కాకపోతే ఏంటంటే అది సైద్ధాంతికంగా కొన్ని ఛాలెంజెస్ ఎదుర్కొంటుంది. అంటే అంటే నూతన ఆర్థిక సంస్కరణ తర్వాత, నా అబ్జర్వేషన్లో నూతన ఆర్థిక సంస్కరణ తర్వాత, న్యూ ఎకనామిక్ పాలసీ తర్వాత దాన్ని కాంటెక్చువలైజ్ చేసి కాన్సెప్చువలైజ్ చేయగలిగేటువంటి ఒక ఇంటలెక్చువల్ లీడర్షిప్ గ్యాప్ ఉంది ఈరోజు. That is my understanding.
అంటే తొంభై ఐదు నుంచి రెండు వేల ఇరవై ఐదు ఇప్పటి వరకు జరిగిన అనేక పరిణామాలు చూసినప్పుడు ఇది క్రైసిస్ not only ఇండియానే కాదు, దేశ ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ క్రైసిస్ ఉంది. సబాల్టర్న్ మూవ్మెంట్స్ అన్నీ కూడా ఈ రోజున చాలా క్రైసిస్ ఎదుర్కొంటా ఉన్నాయి. ఆ, చాలా ఇష్యూస్ని మనం అడ్రస్ చేస్తుంది. అందువల్ల ఏంటంటే ఒక ఇంటలెక్చువల్ కోర్ ఈ రోజు కావాలి. అంటే డిఫరెంట్ ఐడియాస్ ఉండొచ్చు, డిఫరెంట్ పర్స్పెక్టివ్స్ ఉండొచ్చు, కానీ ఇంటలెక్చువల్గా దాన్ని అడ్రస్ చేయగలిగేటువంటి ఒక మెచ్యూర్ లీడర్షిప్ ఈరోజు కావాలి. నేను ఇందాక విశారదను మాట్లాడుతున్నప్పుడు అమిత్ షా అంబేద్కర్ని గురించి మాట్లాడాడు. అది ఏంటి, ఒక రూలింగ్ క్లాస్లో వైరుధ్యాన్ని ఆపరేషన్ చేసింది. అది మన సమాజంలో చర్చ కాదు, అది మన సమాజంలో ఎప్పుడు చర్చ ఉంది. అది రూలింగ్ క్లాస్ కాంట్రడిక్షన్. ఆ రూలింగ్ క్లాస్ కాంట్రడిక్షన్ని మన కాంట్రడిక్షన్ అనుకోకూడదు. మనకున్న ప్రాబ్లం ఏమైపోయిందంటే దేశంలో ఏదైనా సంఘటన జరిగినప్పుడు మనం స్పందిస్తున్నాం, ఇది రూలింగ్ క్లాస్ కాంట్రడిక్షన్. ఈ రోజు ఛాలెంజ్ దేనికి? భారత రాజ్యాంగం ఛాలెంజ్ వచ్చింది. భారత రాజ్యాంగం ఉంచాలా తీసేయాలా? దీన్ని సంథింగ్ బ్యాక్ ఎవరున్నారు? అంబేద్కర్ ఉన్నాడు. భారత రాజ్యాంగం అడ్డంగా ఉంది, అంబేద్కర్ అడ్డంగా ఉన్నాడు. అంబేద్కర్ని భారత రాజ్యాంగాన్ని ఫినిష్ అంబే భారత రాజ్యాంగాన్ని ఫినిష్ చేయాలంటే దానికి ప్రైడ్ ఉన్నటువంటి దానికి సింబల్ కాబట్టి అంబేద్కర్ ఫినిష్ చేయాలి. This is దీన్ని మనం అండర్స్టాండ్ చేసుకోవాలి. రూలింగ్ క్లాస్ కాంట్రడిక్షన్స్ లో ఆ రోజు అంబేద్కర్ గాంధీ ఏం తెచ్చుకున్నాడు? అంబేద్కర్ తీసుకురావడానికి కారణం ఏంటి? That is the context. ఇప్పుడు గాంధీని అం- రాజ్యాంగం ఎందుకు తీసేయబోతున్నారు? ఇప్పుడు వచ్చిన మార్కెట్ ఎకానమీ ఇచ్చినటువంటి అవుట్పుట్ ఏం అవుతుంది? ఈ రాజ్యాంగం వాళ్ళకి అర్థమైపోయింది. ఈ రాజ్యాంగ స్థలంలో మార్కెట్కి అనుకూలమైన రాజ్యాంగం కావాలి వాళ్ళకి. సో ఆ ఇప్పుడున్న చట్టాలు పనికిరావు వాళ్ళకి, ఇప్పుడున్న డెమోక్రసీ పనికిరాదు, ఇప్పుడు చెప్పే వాల్యూస్ రాజ్యాంగ విలువలు పనికిరావు ఈ రోజున. అందువల్ల ఏంటంటే పాలక వర్గాలు వచ్చిన కాంట్రడిక్షన్ నుంచి ఈ రోజున వాళ్ళు డిపెండ్ చేస్తారు. ఇది రూలింగ్ క్లాస్ కాంట్రడిక్షన్. ఇది మన దగ్గర రాదు, మన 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 లేయర్లో చర్చ లేదు. ఇది మన క్లారిటీ ఏముండాలి మనకి, మనం అల్టిమేట్గా మనం ఏం సాధించాలి? ఇందాక ఎవరో చెప్పారు స్పష్టంగా. అంటే గతం, వర్తమానం, భవిష్యత్తు అనేటువంటి మూడు అంశాలను దృష్టిలో పెట్టుకుంటే మనం ఒక జస్ట్ ఈక్విటీ సొసైటీని మనం అడుగుతున్నాం. సమాజంలో మనుషులు ఏంటి? మన థింగ్స్, మన వస్తువులు, ఓటర్లు అంటే వాళ్ళ దృష్టిలో సరుక, వాళ్ళ దృష్టిలో సరుక మనం, లేకపోతే జస్ట్ కులాలమా, లేకపోతే జస్ట్ మనం జీవులమా, మనుషులమా, ఓటర్లమా, సరుకులమా, మనుషులమా, లేకపోతే పౌరులమా? ఇది ఒక పౌర సమాజంగా నిర్మాణం కావాలని భా- భారత రాజ్యాంగం చెబితే, భారత రాజ్యాంగాన్ని నిర్మాణం చేసి అల్టిమేట్గా ఏం సాధించాలి? అంబేద్కర్ ఏం చెప్పాడు రాజ్యాంగం ద్వారా? పౌర సమాజ నిర్మాణం కావాలి. ఒక సివిల్ సొసైటీ, ఒక సిటిజన్షిప్ ఉన్నటువంటి సమాజం ఏర్పడాలి. ఆ సమాజం ఏర్పడాలా? అసమానత కూడిన సమాజం ఉండాలి. ఈ రోజున అసమానత కూడిన సమాజం ఉండాలి. ఎందుకు? వాడు వ్యాపారస్తుడు, రాజ్యం ఏలబోతున్నాడు, ఏలుతున్నాడు, వాడు కంటిన్యూ చేస్తున్నాడు. అసమానతలు అవసరం వాడికి. ఎందుకంటే ఈ ఫిలాసఫీలోనే అసమాన వాడు ఎందుకు హిందూ గారు హిందూ హిందూ పదాన్ని పొరపక్షం చేసి సనాతన చేస్తాడు వాడ? Sanatan is broader alliance.
కానీ hegemony Brahminical hegemony. Sanatan is a broader alliance. వాడి అలయన్స్ బ్రాడ్ చేస్తున్నాడు, భాషలో బ్రాడ్ చేస్తున్నాడు, కానీ philosophically, ideologically Brahminical hegemony, market hegemony, dominant hegemony, dictatorship hegemony. సనాతన ఫిలాసఫీ ఇప్పుడు ఎందుకు ఎస్టాబ్లిష్ చేస్తారు? దీనికి వైరుధ్యం నడుస్తుంది. ఈ వైరుధ్యాన్ని చెప్పగలిగేటువంటి ఒక ఇంటలెక్చువల్ క్లాస్ మన మధ్య కొరవడి. దీన్ని మనం ఈ రోజున ఛాలెంజ్ తీసుకోవాలి. విటి రాజశేఖర్ స్ఫూర్తి ఏంటంటే, ఆనాటి కాలంలో ఆయన ప్రశ్నించినటువంటి అనేక ప్రశ్నల్ని, సంధించిన ప్రశ్నల్ని, చెప్పిన సమాధానాల్ని ఇప్పుడు చెప్పగలిగేటువంటి ఒక ఇంటలెక్చువల్ కలెక్టివ్గా వస్తాం. దీనికి ఆయన ఇచ్చే కాంట్రిబ్యూషన్ అది. ఆయన కాంట్రిబ్యూషన్ని మనం ఆ రకంగా గౌ గౌ గుర్తు చేసుకుంటూ, ఇది ఒక పౌర సమాజంగా నిర్మాణం కావాలి. భారత సమాజం పౌర సమాజం కావాలి, కుల సమాజం కాదు. ఇది ఇది చిన్న చిన్న చితగా ఉండే సమాజం కాదు. పౌరులందరూ తమ హక్కుల్ని ఎంజాయ్ చేయగలిగేటువంటి ఒక స్వేచ్ఛ, సమానత్వం, సోదరత్వం ఉన్నటువంటి సమాజంగా తీసుకురావాలి. This is the Babasaheb Ambedkar philosophy. దీనికి రూట్స్ రూలింగ్ క్లాస్లో తగాదాలు, కింద వర్గాల తగాదాలు, ప్రతి తగాదాలు ఉంటాయి. కానీ డ్రైవింగ్ ఫోర్స్ ఎవరు? అంబేద్కర్ చెప్పినట్టుగా నా ప్రజలు. ఎవరు వాళ్ళు? Peasant workers, labour, untouchables, backward classes, deprived communities. వీళ్ళది బ్రాడర్ అలయన్స్కి మనం తీసుకురావాలి. ఆ బ్రాడర్ అలయన్స్ పాలిటిక్స్ని మనం జనరేట్ చేయాలి. అట్లాంటి భావ భావజాలాన్ని మనం తీసుకురావాలి. అట్లాంటి ఒక కార్యాచరణని తీసుకురాగలిగే దళిత ఉద్యమం, దళిత వాయిస్ కంటిన్యూటీగా మనం తీసుకురావడానికి ఇచ్చే నివాళిని తెలియజేస్తూ మేము సెలవు తీసుకుని చేయండి.